మకర రాశి. ఈ రాశి వారికి రోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం వైపు వెళ్తాయి. భూమికి సంబంధించిన వ్యవహారాలు కొంత ముందుకు కొనసాగుతాయి. పరిష్కార మార్గం వైపు వెళ్తాయి. మీకు కొంత ఆనందాన్ని కలగజేస్తూ ఉంటుంది. మకర రాశి వారు ఈరోజు మీ యొక్క కులదేవతకు నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. kumbha rashi. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పవచ్చును. ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. నిరుద్యోగులకు కొంత శుభవార్త వినిపిస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. వృధా ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. వ్యాపార రంగంలో మిశ్రమ ఫలితాలు పొందుతారు. కుంభరాశి వారు ఈరోజు గురువుకు నమస్కరించి నవగ్రహాల లోపట ఉన్నటువంటి గురువును స్మరించుకోండి, నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఈ రాశి వారికి రోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. సమస్యలు పరిష్కారం వైపు వెళ్తాయి. ఆర్థిక పరంగా మధ్యమ స్థాయిలో ఉన్నది. కొన్ని సందర్భాల్లోపట రుణ ఒత్తిడి కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. వృత్తి వ్యాపార రంగంలో ఉన్నవారికి కొంత శ్రమ ఎక్కువగా ఉంటుంది. దానికి తగిన ఫలితాలు మీకు లభిస్తాయి. మీన రాశి వారు ఈరోజు గురువుకు నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.